హలో అండి, అందరికీ నమస్కారం. బుధవారం పుష్యమాసం చవితి మకా నక్షత్రం. రక్తపోటు, గుండెపోటు రాకుండా ధైర్యం ప్రాప్తించడానికి, అనుకున్న పనుల్లో సక్సెస్ పొందడానికి ఓం అంగారకియే నమః ఈ నామస్మరణ వీలైనన్నిసార్లు స్మరణ చేసుకోండి. ఈరోజు సాయంత్రం దేవుడి ముందు రెండు తమలపాకులు పెట్టి వెన్న వేసి రెండు ప్రమిదలు పెట్టి ప్రమిదల్లో నెయ్యి వేసి దీపాలు వెలిగించడం వల్ల ఏదైనా తీరని కష్టం ఉంటే అది తీరుతుంది, సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. రేపు ఉదయం తలస్నానం చేసుకొని లక్ష్మీదేవి ముందు ఒక ప్లేట్లో బియ్యము పోసుకొని ఒక బెల్లం అచ్చు పెట్టి రెండు ప్రమిదలు పెట్టి అందులో నెయ్యి వేసుకొని వత్తులు వేసి దీపాలు వెలిగించి కనకధార స్తోత్రం చదువుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ అదృష్టవంతులు అవుతారు, ఆర్థికంగా బాగుంటారు. వెలిగించిన దీపాలు కొండెక్కాక బియ్యము బెల్లాన్ని ప్రసాదంగా తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలి. అదృష్టవంతులు అవుతారు, ఆర్థికంగా బాగుంటారు. వాటర్ అవసరం ఉన్నంత వరకే వాడుకోవాలి. నీళ్ళు ఎంత తక్కువగా వాడితే అంత ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తారు.